jesuschrist వారి నామమున అందరికీ వందనాలు ఇచ్చుకున్నానండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము మూడో చదువుకుందామండి. మూడో వచనం, మనం ఆయన ఆజ్ఞలను గై గైకొనుటకయే గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. ఈ వాక్యం ప్రార్థించుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామం ప్రభువా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం అడుచుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభు, ఈ వాక్యం చెప్పుటకు నాకు సహాయం చేయండి, మీరు దీవించండి. మా అంతేకాకుండా ఈ వాక్యం చేత నా మంచి ధన్యతను దక్కించడం, ఈ వాక్యం విన్న వాళ్ళకి మంచి జ్ఞానం దయచేయమని దీవించమని మా ప్రభువుని రక్షకుడైన jesuschrist వారి శుభప్రదనామమున ముందుకు సాగిపోతున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ మాట నుండి ఇక్కడ మీకు నేను రెండు మాటలు తెలియజేశానండి. ఆ రెండు మాటలు అండి, మనం దేవుని ఆజ్ఞలను మన దేవుని ఆజ్ఞలను గైకొనడం ఏంటంటే దేవుని ప్రేమించడం. అంటే మీకు ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే చూడండి, దేవుని ఆజ్ఞ మనం ఏం చేయాలంటే, దేవుని ఆజ్ఞ మనం ఏం చేయాలి అంటే, దేవుని ఆజ్ఞ మనం నడుచుకుంటే దాన్ని తనను ప్రేమించి తన పట్ల ఎలా నడుచుకోవాలో, తన పట్ల ఎలా అయితే ఉండాలో, తన ఆజ్ఞలను ఎలా నడుచుకోవాలో అలాగే దేవుని ఆజ్ఞ అలా ఉంటాయండి. కావాలి కదండి. ఏమండి, దేవుని ప్రేమించండి. మన దేవుని ప్రేమించి దేవుని ఆజ్ఞలను నడుచుకుంటే మనకేం దేవుని ప్రేమించాము. మనం దేవుని ప్రేమించాలంటే ఏం చేయాలంటే, మనం దేవుని ప్రేమించాలంటే ఏం చేయాలి? తన ఆజ్ఞను నడుచుకోవాలి. మన తన ఆజ్ఞలను తనలో ఉన్న జ్ఞానం నేర్చుకోవడం, తనలో ఉన్న విశ్వాసం మనలో తెచ్చుకోవడం. అంటే తనలో ఉన్న విశ్వాసం ఎంత గొప్పదండి చూడండి. ఫస్ట్ మాట ఏంటంటే మన తన ఆజ్ఞలను గైకొనాలి. ఇది ఫస్ట్ మాట. రెండో మాట చూడండి. రెండో మాట ఏమనగా, రెండో మాట చూడండి, మనం తను ప్రేమించాలండి, తను ప్రేమించాలి. తను ప్రేమించడంలో విశ్వాసమును, తనలో ఉన్న విశ్వాసమును, తనలో ఉన్న యాతిక్యతను, తనలో ఉన్న జ్ఞానము మనం నేర్చుకోవాలండి. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ ప్రార్థించుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామము ప్రభువా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం ఇడుచుకుంటున్నాం ప్రభువా. మీకు ప్రభు వాక్యం చెప్తాకు మీరు సహాయం మీరు దీవించండి. చెప్తాకు మీరు సహాయం చేయమని దీవించమని, మరి ఈ వాక్యం చెప్తున్న మంచి ధన్యతను దయచేయండి, మరి మీరే దీవించండి. ఈ వాక్యం వాళ్ళ జీవితాలు ప్రభు మీరే కాపాడండి, వారి మంచి ధన్యతను దయచేయమని మా ప్రభుని రక్షకుడైన jesuschrist వారి శుభప్రదనామమున స్తుతిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.